ఐదు వందల ఏళ్ల తరువాత రామజన్మభూమి అయోధ్యలో ramalayam నిర్మాణం జరుపుకుంది. రామాలయ ప్రారంభోత్సవం అత్యంత ఘనంగా జరిగింది. దేశ విదేశాల నుంచి భారీ సంఖ్యలో రామయ్య దర్శనం కోసం భక్తులు పోటెత్తుతున్నారు. మరోవైపు గత ఇరవై ఒక్క ఏళ్లుగా మూతబడి ఉన్న ramalayam తెరుచుకుంది. ఆర్మీ జవాన్లు దేవదూతలుగా మారి ఆలయం తెరిపించారంటూ గ్రామస్తులు సంబరాలు జరుపుకుంటారు. chatishgarh సుక్మా జిల్లాలో ఇరవై ఒక్క ఏళ్ల తరువాత ఓ రాముడి గుడి తెరుచుకుంది. chatishgarh రాష్ట్రంలో మావోయిస్టుల ప్రభావిత ప్రాంతాలు ఎక్కువ. సుక్మా జిల్లాలోని లఖాపాల్, కేరళపెండా గ్రామాల సమీపంలో పంతొమ్మిది వందల డెబ్బైలో బిహారీ మహారాజు ఓ రామాలయాన్ని నిర్మించారు. అయితే తమ కార్యక్రమాలకు ఆటంకాలు ఎదురవుతున్నాయనే కారణంతో ఆ గుడిలో పూజలు చేయకూడదంటూ రెండు వేల మూడులో మావోయిస్టులు మూసివేశారు. మావోయిస్టుల బెదిరింపులతో అప్పట్నుంచి ఇరవై ఒక్క ఏళ్లుగా ఏ ఒక్కరూ రాముడి గుడి తలుపులు తెరిచేందుకు సాహసించలేదు. ఇలాంటి సమయంలో crpf డెబ్బై నాలుగవ బెటాలియన్ కోసం కేరళ పెండా సమీపంలో గతేడాది మార్చిలో అధికారులు లఖాపాల్ క్యాంప్ ఏర్పాటు చేశారు. ఈ క్రమంలో గ్రామంలోని పురాతనమైన ramalayam గురించి crpf సిబ్బందికి గ్రామస్తులు తెలియజేశారు. విషయం తెలుసుకున్న crpf జవాన్లు ఎలాగైనా ఆలయాన్ని తిరిగి తెరిపించి పూజలు జరుపుకునేలా చర్యలు తీసుకోవాలనుకున్నారు. దాని ద్వారా మారుమూల ప్రాంతంలో ఉన్న గ్రామ ప్రజలు జనజీవన స్రవంతిలో కలుస్తారని భావించారు. ఎట్టకేలకు తాళం వేసి ఉన్న రామమందిరం తలుపులను తెరిచి ఆలయ పరిసరాలను స్వయంగా శుభ్రపరిచారు crpf జవాన్లు. ఆ తరువాత ఆ గ్రామ ప్రజల సాయంతో సంప్రదాయబద్ధంగా పూజా కార్యక్రమాలు నిర్వహించి ఆలయాన్ని గ్రామ పెద్దలకు అప్పగించారు. అంతేకాదు, మావోయిస్టు ప్రాబల్య ప్రాంతంలోని ప్రజలకు అవగాహన కల్పించేందుకు ప్రత్యేక చర్యలు తీసుకున్నారు. మొత్తంగా crpf సాయంతో రెండు దశాబ్దాల క్రితం మావోయిస్టులు మూసివేయించిన ramalayam ఎట్టకేలకు తిరిగి తెరుచుకుంది. సంప్రోక్షణ కార్యక్రమాలు ముగించుకుని రాములవారు పూజలు అందుకున్నారు. ఇక ఇరవై ఒక్క ఏళ్లుగా మూతబడ్డ రామమందిరాన్ని తెరిచేందుకు చర్యలు తీసుకున్న crpf అధికారులకు కేరళ పెండా గ్రామస్తులు ధన్యవాదాలు చెప్పారు.